హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. శ్రీ రమణ సద్గురుదేవాయ నమః. శ్రీ రమణ భాషణంలో ఈరోజు మే ఎనిమిది పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిది భాషణాల్లో నాలుగు వందల తొంభై రెండవది. అరుణా అరుణాచలేశ్వరుడి దేవాలయమును కొండ అంతా కూడా మాదేను అంటూ గవర్నమెంట్ పై వేసిన కేసులో భగవాన్ని సాక్షిగా పేర్కొన్నారు. ఈ అరుణాచలేశ్వర దేవాలయమును ఈ కొండంతా కూడా మాదే అంటూ గవర్నమెంట్ మీద ఒకరు కేసు వేశారట. ఆ కేసులో భగవాన్ని సాక్షిగా పెట్టుకున్నారట వాళ్ళు. కోర్టు కమిషన్ వారు వారి సాక్ష్యాన్ని సేకరించారు, భగవాన్ సాక్ష్యాన్ని సేకరించారు. తమ వాంగ్మూలంలో మరి ఈయన సాక్షిగా వాళ్ళు పెట్టుకున్నారు కదా, ఆ కోర్టు వాళ్ళు భగవాన్ దగ్గరికి వచ్చి సాక్ష సాక్ష్యం అడిగారు. అప్పుడు వాంగ్మూలంలో శ్రీ భగవాన్ వారు ఇలా తెలిపారు: శివుడు సర్వదా మూడు రూపాలుగా వెలసి ఉంటాడు అని. దానిలో ఏమిటంటే, ఒకటి పరబ్రహ్మముగా, ఇక్కడ గిరివలే లింగముగా, రెండు. ఒకటేమో పరబ్రహ్మగా ఉంటాడు శివుడు, రెండు ఇక్కడ గిరి రూపంలో లింగముగా ఉంటాడు, మూడు సిద్ధుడిగా ఉంటాడు. ఈ మూడుగా ఉంది శివుడే. ఈ కొండ మీద కొన్ని తీర్థాలున్నాయి. మలైపాలు, పాదతీర్థాలు, శ్రీ విరూపాక్ష దేవర గుహ నమశివాయులు, స్వయంగానో వారికే ఇతరులు తవ్వినవో కొన్ని గుహలు కూడా ఉన్నాయి. మరొకటి వృషభ తీర్థం కూడా ఇక్కడ ఉంది. ఇవన్నీ మంచి స్థితిలోనే చక్కగా ఉన్నాయి. ఆదిలో జ్యోతిస్తంభంగా శివుడు గోచరించాడు. అందరూ ప్రార్థించగా ఆ జ్యోతి కొండలో లీనమైపోయింది. మరి జ్యోతిస్తంభంగా ఉంటే అందరూ చేరలేరు కదా ఆయన దగ్గరికి. ఆ ప్రకాశిస్తూ ఆవిర్భవించిన జ్యోతి ఈ కొండలో లీనమైపోయింది. ఆ లీనమైపోయి లింగాకృతిని ధరించింది. ఆ రెండు కూడా శివుడే. మళ్ళీ మహర్షి అన్నారు, నలువైపులా భవనాలు ఆశ్రమాలు బాగా పెరిగిపోతున్నాయి. అది నేను కోరితే కాదు, నేను వాటికే అడగను. ఈ ఆశ్రమంలో నాలుగు వైపులా ఆశ్రమాలు భవనాలు పెరిగిపోతాయి, నేను కోరి కాదు, నేను వాటికి అడగను, వాని నిర్మాణాన్ని ప్రతిఘటించను. నేనేమో కావాలని అడగను, పట్టుకుంటుంటే వాళ్ళు నేను కాదు అని అనను. నేను వద్దు అన్నవి కూడా కొన్ని జరుగుతూ ఉంటాయి, నేను చెయ్యొద్దు అన్నా కూడా కొన్ని జరిగిపోతున్నాయి, అది కూడా నాకు తెలుసు.
అది అలా జరగాలని విధిలో ఉంది కాబోలు, నేను వద్దన్నా సరే అవి అయిపోతున్నాయంటే అది విధిలో ఉంది కాబోలు అనుకుంటాను. అందుకని నేను వాటిని కాదన్ను. కాదన్నా వాళ్ళు వినరు కదా, విధిలో ఉంది వాళ్ళకి అనిపించి ఆ పని అవుతోంది అనుకుంటాను, అందుకే నేను వాటిని కాదు అనను అన్నారు భగవాన్. అప్పుడు భక్తుడు, ఇప్పటి సర్వాధికారి మీ వారసులా అని అడిగాడు. మహర్షి అవును, నిర్వాణానికి నిర్వహణకి మాత్రమే వారసుడు. వారసత్వం అంటే కేవలం పర్యవేక్షణ మాత్రమే. వారసుడు అంటే దీని అంతా పరి నిర్వహించడానికి ఎవరో ఒక మనిషి కావాలి కదయ్యా, అలాగే నిర్వహ నిర్వహణ చేస్తున్నాడు అంతే అన్నారు భగవాన్. అప్పుడు ఆ భక్తుడు అన్నాడు, ఇప్పుడు అన్ని వ్యవహారాలు వారే చూసుకుంటున్నారా మరి అన్నాడు. అప్పుడు మహర్షి, అతడు పనులన్నీ పర్యవేక్షిస్తున్నాడు. ఆశ్రమ పనులు ఇతరులు చేస్తూ ఉంటారు, అతడు పనులన్నీ అందరూ చక్కగా చేస్తున్నారా లేదా అని చూస్తూ ఉంటాడు. ఆశ్రమం పనులన్నీ ఇతరులు చేస్తూ ఉంటారు అన్నారు భగవాన్. అంటే కోర్టు వారు భగవాన్ని మరి సాక్షిగా పెట్టుకుని అడిగినప్పుడు వారికి భగవాన్ ఇచ్చిన సమాధానాలు అన్నమాట ఇది. ప్రతి పనిలోనూ కూడా ఈశ్వరేచ్ఛ, ఈశ్వరుని యొక్క వ్యక్త రూపము, ఆ వ్యక్త రూపమైనటువంటి ఆ ఈశ్వరుని ఇచ్చకి అనుగుణంగా అన్ని జరుగుతున్నాయి తప్ప ఇక్కడ ఎవరి ఇచ్చతోటి ఎవరు కావాలని ఏది జరగడం లేదు. కాబట్టి అన్నిటికీ ఈశ్వరుడే సాక్షి అన్న సమాధానం ఇక్కడ భగవాన్ ఇచ్చి ఉంటారని నాకు స్ఫురిస్తోందమ్మా. అదే నిజం కూడా. మనం కూడా మన జీవిత వ్యవహారాల్లో ఏవో ఏవో జరుగుతున్నా అన్ని ఈశ్వరేచ్ఛ వల్ల జరుగుతున్నాయి. ఈ పనుల్లో తప్పులకి మంచి చెడ్డలకి ఈశ్వరుడే సాక్షి అని ఉండగలే ఏం జరుగుతుందంటే నీ వల్ల తప్పులు జరగవు, ఈశ్వరుడు సాక్షి అన్నటువంటి మరి భయంతో కూడిన భావన నీకు ఉంటుంది గనక.
అవునమ్మా.
ఇతరుల్ని మోసగించవచ్చు కానీ ఈశ్వరుని మోస ఇతరులు ఎరుగకుండా ఈశ్వరుడు ఎరుగడా విశ్వదాభిరామ వినుర్వేమ. కాబట్టి సమస్తానికి ఈశ్వరుడే సాక్షి అని కనుక మనం నిజంగా నమ్మితే మన క్రియలు కూడా చాలా శుద్ధంగా ఉంటాయి. భగవాన్ కూడా ఇదే ఇక్కడ సందేశంగా ఇచ్చారు. హరి ఓం నమః.